ప్రైస్ ఆదికాండము లాడ్ ఆది కాండము నలభై రెండవ అధ్యాయము ధాన్యము ఐగుప్తులోనున్నదని యాకోబు తెలుసుకునినప్పుడు మీరేలా ఒకరి ముఖము ఒకరు చూచుచున్నారని తన కుమారులతో అనెను మరియు అతడు చూడుడి ఐగుప్తులో ధాన్యం ఉన్నదని వింటిని మనము చావుక బ్రతుకున్నట్లు మీరు అక్కడికి వెళ్లి మన కొరకు అక్కడ నుండి ధాన్యము కొనుక్కొని రండని చెప్పగా ఏసేపు పది మంది అన్నలు ఐగుప్తులో ధాన్యము కొనబోయిరి అయినను అతనికి హాని సంభవించునేమో అని యాకోబు ఏసేపు తమ్ముడగు బెన్యామీను అతని అన్నలతో పంపినవాడు కాడు కరువు కానాను దేశంలో ఉండెను గనుక ధాన్యము కొనవచ్చిన వారితో కూడా ఇస్రాయేలు కుమారులను వచ్చిరి అప్పుడు ఏసేపు ఆ దేశమంతటి మీద అధికారి అయి ఉండెను అతడే ఆ దేశ ప్రజలందరికీ ధాన్యము అమ్మకము చేయువాడు కనుక ఏసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి ఏసేపు తన సహోదరులను చూసి వారిని గుర్తుపట్టి వారికి అన్నున వలె కనబడి వారితో కఠినముగా మాట్లాడి మీరెక్కడి నుండి వచ్చితిరని అడిగెను అందుకు వారు ఆహారము కొనుటకు కానాను దేశము నుండి వచ్చితిమనిరి ఏసేపు తన సహోదరులను గుర్తుపట్టెను కానీ వారతని గుర్తుపట్టలేదు ఏసేపు వారిని గూర్చి తాను కనిన కళలు జ్ఞాపకము చేసుకుని మీరు వేగుల వారు ఈ దేశము గుట్టు తెలుసుకొని వచ్చితిరని వారితో అనగా వారు లేదు ప్రభువా నీ దాసులమైన మేము ఆహారము కొనుటకే వచ్చితిమి మేమందరము ఒక మనుష్యుని కుమారులము మేము యథార్థవంతులమే గాని నీ దాసులమైన మేము వేగుల వారము కామని అతనితో చెప్పిరి అయితే అతడు లేదు ఈ దేశము గుట్టు తెలుసుకొనుటకే వచ్చితిరని వారితో అనెను అందుకు వారు నీ దాసులమైన మేము పన్నెండు మంది సహోదరులము కానాను దేశంలో నున్న ఒక మనుష్యుని కుమారులము ఇదిగో కనిష్ఠుడు నేడు మా తండ్రి వద్ద ఉన్నాడు ఒకడు లేడు అని ఉత్తరమిచ్చిరి అయితే ఏసేపు మీరు వేగుల వారని నేను మీతో చెప్పిన మాట నిజమే దీనివల్ల మీ నిజము తెలియబడును ఫరోజీవముతోడు మీ తమ్ముడు ఇక్కడికి వచ్చితేనేగాని మీరిక్కడ నుండి వెళ్లకూడదు మీ తమ్మును తీసుకుని వచ్చటకు మీలో ఒకని పంపుడి అయితే మీరు ఉందురు అట్లు మీలో సత్యమున్నదో లేదో మీ మాటలు శోధింపబడును లేని ఎడలా ఫరో జీవముతోడు మీరు వేగుల వారని చెప్పి వారిని మూడు దినములు చెరసాలలో వేయించెను మూడవ దినమున ఏసేపు వారిని చూసి నేను దేవునికి భయపడి వాడను మీరు బ్రతుకున్నట్లు దీన్ని చేయుడి మీరు యథార్థవంతులైతిరా మీ సహోదరులలో ఒకడు ఈ చెరసాలలో బంధింపబడవలెను మీరు వెళ్ళి మీ కుటుంబములు కరువు తీరుటకు ధాన్యము తీసుకొని పోవుడి మీ తమ్ముని నా యొద్దకు తీసుకుని రండి అట్లు మీ మాటలు సత్యమైనట్టు కనబడును కనుక మీరు చావరని చెప్పెను వారట్లు చేసిరి అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడలా మనం చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము అతడు మనలను బ్రతిమాలు కొనినప్పుడు మనము అతని వేదన చూసి వినకపోతిమి అందువలన ఈ వేదన మనకు వచ్చినని ఒకనితో ఒకడు మాటలాడుకొనిరి మరియు రూబేను ఈ చిన్నవాని యెడల పాపము చేయకుడని నేను మీతో చెప్పలేదా అయినను మీరు వినరైతిరి కనుక అతని రక్తాపరాధము మన మీద మోపబడుచున్నదని వారికు ఉత్తరమిచ్చను అయితే ద్విభాషి వారి మధ్య నుండెను కనుక తన మాట ఏసేపు గ్రహించనని వారు తెలుసుకొనలేదు అతడు వారి యొద్ద నుండి అవతలకు పోయి ఏడ్చి మరలా వారి యొద్దకు వచ్చి వారితో మాట్లాడి వారిలో షిమ్యోను పట్టుకుని వారి కన్నుల ఎదుట అతన్ని బంధించను మరియు ఏసేపు వారి గోలెలను ధాన్యముతో నింపుటకును ఎవరి రూకలు వారి గోనెలో తిరిగి ఉంచుటకును ప్రయాణము కొరకు భోజన పదార్థములు వారికిచ్చుటకును ఆజ్ఞ ఇచ్చెను అతడు వారి ఎడల ఇట్లు జరిగించెను వారు తమ కొనిన ధాన్యమును తమ గాడిదల మీద ఎక్కించుకొని అక్కడ నుండి వెళ్లిపోయి అయితే వారు దిగిన చోట ఒకడు తన గాడిదకు మేత పెట్టుటకై తన గోనె విప్పినప్పుడు అతని రూకలు కనబడెను అవి అతని గోనె మూతిలో ఉండెను అప్పుడతడు నా రూగులు తిరిగి ఇచ్చివేసినారు ఇదిగో ఇవి నా గోనెలోనే ఉన్నవని తన సహోదరులతో చెప్పెను అంతట వారు గుండె వారై జడిసి ఇదేమిటి దేవుడు మనికిట్లు చేసినని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి వారు కానాను దేశమందున్న తమ తండ్రి అయిన యాకోబునుద్దకు వచ్చి తమకు సంభవించినది యావత్తును అతనికి తెలియజేసిరి ఎట్లనగా ఆ దేశములకు ప్రభు వాడు మాతో కఠినముగా మాట్లాడి మేము ఆ దేశమును వేగుచోడ వచ్చిన వారమని అనుకునెను అప్పుడు మేము యథార్థవంతులము వేగుల వారము కాము పన్నెండు మంది సహోదరులము ఒక తండ్రి కుమారులము ఒకడు లేడు మా తమ్ముడు నేడు కానాను దేశమందు మా తండ్రి యొద్ద ఉన్నాడని అతనితో చెప్పితిమి అందుకు ఆ దేశ ప్రభువు మమ్మును చూసి మీరు యథార్థవంతులని దీనివల్ల నేను తెలుసుకొందును మీ సహోదరులలో ఒకని నా యొద్ద విడిచిపెట్టి మీ కుటుంబములకు కరువు తీరునట్లు ధాన్యము తీసుకుని నా యుద్ధకు ఆ చిన్నవాణ్ణి తీసుకొని రండి అప్పుడు మీరు యథార్థవంతులే గాని వేగుల వారు కారని నేను తెలుసుకుని మీ సహోదరిని మీకు అప్పగించేదను అప్పుడు మీరు ఈ దేశమందు వ్యాపారము చేసుకొనవచ్చనని చెప్పెనని వారు తమ గోనెలను కుమ్మరించినప్పుడు ఎవరి రూకల మూట వారి గోనెలో ఉండెను వారును వారి తండ్రియు ఆ రూకల మూటలు చూసి భయపడిరి అప్పుడు వారి తండ్రి అయిన యాకోబు వారిని చూసి మీరు నన్ను పుత్రహీనుగా చేయుచున్నారు ఏసేపు లేడు షిమ్యోను లేడు మీరు బెన్యామీను కూడా తీసుకుని పోవుదురు ఇవన్నీ నాకు ప్రతికూలముగా ఉన్నవని వారితో చెప్పెను అందుకు రూబేను నేనతని నీ యుద్ధకు తీసుకుని రాని ఎడల ఈ ఇద్దరు కుమారులను నీవు చంపవచ్చును అతని నా చేతికి అప్పగించము అతని మరలా నీ యుద్ధకు తీసుకుని వచ్చి అప్పగించదునని తన తండ్రితో చెప్పెను అయితే అతడు నా కుమారుని మీతో వెళ్ళనియ్యను ఇతని అన్న చనిపోయెను ఇతడి మాత్రమే మిగిలియున్నాడు మీరు పోవు మార్గమున ఇతనికి హాని సంభవించిన ఎడలా నెరసిన వెంట్రు నన్ను మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవున్నట్లు చేయుదురని చెప్పెను మీ గాడ్ బ్లెస్ యూ